ఈ సంక్రాంతికి ఎన్నో సినిమాలు వస్తున్నాయి అంటే ఎన్నో అంటే ఎన్నో కాదు ఒక మూడు సినిమాలు పెద్ద హీరోలు అయితే వస్తున్నాయి ఆ సినిమాలు మీ అందరు తెలిసిందే ఒకటి ఫస్ట్ గేమ్ చేంజర్ రెండోది డాకు మహారాజు మూడోది సంక్రాంతికి వస్తున్నాం ఈ మాదిరిగా వెంకటేష్ బాలకృష్ణ రామ్ ఈ మూడు సినిమాలు హిట్ అవ్వాలని నేనైతే కోరుకున్నాను ఇంకా ముఖ్యంగా గేమ్ చేంజర్ సినిమా నేను చెప్పిన గేమ్ చేంజర్ సినిమా గురించి నేను గత పది రోజులుగా చెప్తా ఉన్నా ఈ సినిమా ఖచ్చితంగా యాభై వేలు కోట్లు వస్తుందని చెప్పా ఈసారి యాభై వేలు కోట్లు కాదు లక్ష కోట్లు కూడా వస్తుందని చెప్తున్నా చెప్తాను గ్యారెంటీకి వస్తుంది ఎందుకంటే మనం మొన్న ఆడియో ఫంక్షన్ కూడా ఆడియో ఫంక్షన్ క్లారిటీగా టికెట్ల విషయం మీద దిల్ గారు మాట్లాడడం పవన్ కళ్యాణ్ గారు దానికి ఓకే చెప్పడం అలాగే ఏపీలో అందరూ ఎవరు నిర్మాతలు ప్రొడ్యూసర్లు సినిమా థియేటర్లు వాళ్ళు అందరూ ఆఖరికి సినిమా టోగ్రఫీ మంత్రులు అందరూ కూడా చెప్పారు క్లారిటీగా ఏమని ఈ సినిమాలు ఇలాంటి సినిమాలు బాగా ఆడాలని కాబట్టి ఈ సినిమాలు ఖచ్చితంగా ఆడిస్తాం ఈ సంక్రాంతికి అన్ని సినిమాలు హిట్ అవ్వాలని అందరూ కోరుకున్నారు దాంట్లో నేను కూడా కోరుకున్నాను ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే గేమ్ చరణ్ సినిమా నేను మొదటి చెప్పేది ఏంటంటే రామ్ చరణ్ ఒక గ్లోబల్ స్టార్ అయినా కాబట్టి ఈ గ్లోబల్ లో ఖచ్చితంగా ఆ సినిమాకి లక్ష కోట్లు వస్తాయి ఎలా వస్తాయని కూడా చెప్పేమని ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆ సినిమా ఆడిస్తేనే వస్తాయని చెప్పిన ఇంకా ఆడిస్తారు ఇంకా దాన్ని ఆపేస్తారు ఇంకా మీ ఇష్టమైతే నేనైతే ఆడిస్తేనే వస్తుందని చెప్పిన పైగా రాత్రి కూడా అంటే కొంతమంది అటాక్ అనమాట అంటే దాని గురించి మాట్లాడుకుని కాబట్టి నేనేదో ఫ్యాన్ ని నేను అభిమానంతో చెప్తున్నా నేను రామ్ చరణ్ చెప్తా ఫ్యాన్ నేను ఫ్యాన్ అవ్వడం వల్ల ఇది చెప్పిన ఏమని సినిమా ఆడాలని పబ్లిసిటీ చేసి అంతే కొట్టడానికి వచ్చిన అవును కొట్టడానికి కదా వచ్చారు అయితే వచ్చారు రకరకాల మాట్లాడారు ఇవన్నీ ఏందంటే ఇది కరెక్ట్ కాదు ఇది ఎవరు గెలిచిన నేనేం గెలవలా నేను రాణి రాణి ఈసారి అదే రానే మళ్ళీ రానే ఎంత మంది వచ్చి కొట్టినా నేను మాత్రం మాట అయితే మార్చాలనమాట నేను ఆ సినిమా ఆడాలని అభిమానంతో చెప్తాను అంతేగాని నాకెవరు డబ్బులేం ఇవ్వలేదు కాబట్టి ఇదంతా అభిమానంతోనే మాట్లాడుతాను అదే విధంగా ఏందంటే అన్ని సినిమాలు కూడా బాగా ఆడాలని చెప్తాను ఇంకా బాలకృష్ణ డాక్ సినిమా ఇంకా బాలకృష్ణ అయితే దపిడి దిబిడి అన్నాడు అంతే అబ్బా మాములుగా లేదు అంటే ఆయనకి వయసు కాస్త ఎక్కువ పడ్డ కూడా చిన్న పిల్లలలో చేస్తున్నాడనమాట అదేది చాలా బాగుంది ఇంకా వెంకటేష్ ఇంకా వెంకటేష్ అయితే ఇంకా కామెడీ ఇంకా కామెడీ కాకుండా మరి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా వెంకటేష్ సినిమా చూస్తారు ఆ సినిమా కూడా బాగా అన్ని సినిమాలు బాగా కానీ గేమ్ చేసిన సినిమా కాస్త ఆయన ఒక స్టార్ హీరో కాబట్టి ఆయన కొద్దిగా యంగ్ మ్యాను కాబట్టి ఏంటంటే అతను డాన్స్ వేసినా ఫైట్లు చేసినా ఏదైనా యాక్టింగ్ చేసినా కాస్త చూడడానికి బాగుంటది ఆఖరికి రొమాన్స్ చేసినా కూడా కాబట్టి ఏంటంటే ఈ సంక్రాంతికి వచ్చి అన్ని సినిమాలు కూడా బాగా అన్ని సినిమాలు అందరం ఆదరిద్దాం అన్ని సినిమాలకి మనం అందరం వెళదాం సంక్రాంతి ఇంకా చెప్పాల్సిందరు గేమ్ చేసారు అంతే ఇంకా సంక్రాంతికి ఖచ్చితంగా గేమ్ చెందరే పక్క నేను మళ్ళీ ఇంకొక నెల తర్వాత వచ్చి అందరితో మాట్లాడతా ఈ సినిమా గానీ ఆడకపోతే గేమ్ చెందరు సినిమా గానీ ఆడకపోతే మా తర్వాత ఊరేసుకో నువ్వు వేసుకుంటావు నేను